ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయానికి సిద్ధమైంది. ఎన్నికల హా సమయంలో హామీ ఇచ్చిన విధంగా తల్లికి వందనంపై కసరత్తు చేస్తుంది. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి రూపాయలు పదిహేను వేలు చొప్పున ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకం కానున్నాయి. అయితే అమలులో మాత్రం కొత్త మెలిక కనిపిస్తుంది. ప్రభుత్వం తాజా ప్రతిపాదనతో అమలు విషయంలో లబ్ధిదారుల్లో ఉత్కంఠగా కనిపిస్తుంది. ఏపీ ప్రభుత్వం మరో ముఖ్య పథకం అమలుకు సిద్ధమైంది. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తల్లికి వందనం పథకం అమలు దిశగా కసరత్తు వేగవంతం చేశారు. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి రూపాయలు పదిహేను వేలు చొప్పున ఇస్తానని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకం కానున్నాయి. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ప్రారంభంగానే తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తానని ప్రభుత్వం ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేసింది. అయితే తాజాగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలతో ఈ పథకం అమలు విషయంలో కొత్త చర్చ మొదలైంది. srikakulam జిల్లాలో మత్స్యకారుల భరోసా విడుదల సమయంలో తల్లికి వందనంపై చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ పథకం అమలు చేస్తానని మరోసారి స్పష్టం చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభంలోగా ఇస్తానని చెబుతూనే ఒక installment లేక ఎలా ఇవ్వాలనేది ఆలోచన చేస్తున్నామని వెల్లడించారు. దీంతో ఒకే విడతలో పదిహేను వేలు చెల్లిస్తారా, రెండు విడతలుగా ఏడు వేల ఐదు వందలు చొప్పున చెల్లించే ఆలోచనలు చేస్తున్నారా అనే చర్చ మొదలైంది. ఇప్పటికే ఈ పథకం అమలుకు సంబంధించిన లబ్ధిదారుల సంఖ్య, కావాల్సిన నిధులు పైన ఒక అంచనాకు వచ్చారు. అదే ఇదే నెలలో అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులు విడుదల చేయాల్సి ఉండడంతో installment అంశం తెరపైకి వచ్చినట్లు కనిపిస్తుంది. ముఖ్యమంత్రి తల్లికి వందనం ముఖ్యమంత్రి తల్లికి వందనంపై చేసిన తాజా వ్యాఖ్యలపై మరింత స్పష్టత రావాల్సి ఉంది. ఒకే విడతలో ఈ నిధులు చెల్లిస్తారా, installment విధానంలో అమలు చేస్తారా అనేది తెలియాల్సి ఉందని చెబుతున్నారు. నిధుల కేటాయింపు మే నెలలో అమలు చేసేలా మార్గదర్శకాలపై కసరత్తు జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో రూపాయలు తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు ఈ పథకానికి కేటాయించి కేటాయింపులు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా అరవై తొమ్మిది పాయింట్ ఒకటి ఆరు లక్షల మంది ఈ పథకానికి అర్హులు అర్హులుగా విద్యాశాఖ తెలిపినట్లు సమాచారం. అదే సమయంలో విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధన కొనసాగుతుంది. ఈ పథకం అమలుకు సంబంధించి విధి విధానాలపై అధ్యయనం కొనసాగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డుదారులు లేని వారిని మూడు వందల యూనిట్లు విద్యుత్ వినియోగించే వారిని, కారు కలిగి ఉన్నవారిని, అర్బన్ ప్రాంతాల్లో వెయ్యి చదరపు అడుగులు కలిగి ఉన్నవారికి పథకం అందడం లేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలను అధికారులు అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండడం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు హామీ మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది.